Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. స్వస్థపరిచే గొప్ప దేవుడు. ఈనాటి ధ్యానాంశం స్వస్థపరిచే గొప్ప దేవుడు. ఈనాటి వాక్య భాగంగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మూడు నుండి పది వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. కీర్తనలు ముప్పై నాలుగు పద్దెనిమిది. రెండు వేల పదకొండులో అమెరికాలో జరిగిన సెప్టెంబర్ పదకొండు దుర్ఘటన అనగా ట్విన్ టవర్ పేల్చివేత పదవ సంవత్సరీకం దగ్గర పడుతుండగా నా సాక్ష్యం పంచుకోవడానికి మా చర్చి వారిచ్చిన ఆహ్వానాన్ని నేను అంగీకరించాను. ఆ ఘోర ప్రమాదాన్ని నేను, నా భర్త దగ్గరలో ఉన్న మా అపార్ట్మెంట్లో నుండి కళ్ళారా చూశాము. వెనువెంటనే మేము మా ఇంట్లో నుండి ఖాళీ చేయించబడి కొన్ని వారాల పాటు తిరిగి మా ఇంటికి వెళ్ళలేకపోయాము. ఇంకా దారుణమైన విషయం ఏమంటే, నాకు ప్రియమైన స్నేహితురాలు ఒక ఆమె ఆ ప్రమాదంలో నార్త్ టవర్లోంచి బయటపడలేక మరణించింది. ఆ ఘోర ప్రమాదం జరిగిన తరువాత నేను మానసికంగా ఎంతో నలిగిపోయాను. కానీ దేవుని సహాయం చేత ఆ నష్టానుభవము నా జీవితాన్ని ముందుకు నడపడానికి మార్గదర్శి అయింది. నా సాక్ష్యం ప్రజలను క్రీస్తు వైపు నడిపిస్తుందని నేను విశ్వసించాను. ఆ ఘోరం యొక్క సంవత్సరీకం దగ్గర పడే ప్రతిసారి ఆ బాధాకరమైన జ్ఞాపకాలు ఆ భావోద్వేగాలను తీవ్రతరం చేసి నా ప్రవర్తనలో తడబాటును కలిగిస్తుంటాయి. నాలో ఆందోళన నిండుకుంటుంది. నేను నిరంతరం ఏడుస్తూ ఉంటాను. సాధారణం కంటే ఎక్కువసేపు నిద్రపోతుంటాను. నన్ను ఒక చీకటి మేఘం ఆవరించినట్లుగా అనిపిస్తుంది. ఆ రోజు చర్చిలో నా సాక్ష్యాన్ని ఎలాగోలా చెప్పి ముగించాను. కానీ తర్వాత సంఘస్థులతో కలిసి ఆరాధనలో కూర్చోవడానికి బదులు నేను చర్చిలో నుండి బయటికెళ్లే ద్వారం వైపు పరుగెత్తుకెళ్ళాను. తర్వాత సబ్వే ట్రైన్లో ఇంటికి వెళ్తున్నంతసేపు మౌనంగా వెక్కి వెక్కి రోదిస్తూనే ఉన్నాను.
పౌలు ఇలాంటి వేదన, బాధను గురించి వ్రాశాడు. విశ్వాసులకు క్రీస్తు శిలువపై పొందిన శ్రమానుభవం తెలుసు. శ్రమలు మనల్ని పునరుద్ధాన శక్తికి నడిపిస్తాయని క్రైస్తవులంగా మనం గుర్తించాలి. స్వస్థపరిచే మన దేవునికి మన బాధ మనకంటే ఎక్కువ తెలుసు గనుక శోధన కాలంలో దేవుని వాగ్దానాలపై విశ్వాసంతో ఆనుకొందాం. నేటి ధ్యానం: దేవుడు నా గాయాలను స్వస్థపరిచి, నా విచారాన్ని తొలగించి నన్ను పైకి లేవనెత్తగలడు. ప్రార్థన. తండ్రి, మా కష్టకాలంలో మమ్మను అక్కున చేర్చుకుంటున్నందుకు వందనాలు. మమ్మునాదరించి నీ బలాన్ని గూర్చిన నిశ్చయతను మాకిమ్ము. ఆమేన్. ప్రార్థనాంశం: ఘోర ప్రమాదాన్ని బట్టి భయాల భయాందోళనకు గురైనవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Christina Ray Stanton, New Jersey, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.